పద్దెనిమిదేళ్ల వయసులోపే రెండు మూడు కాన్పులు అయిపోయిన మైనర్ బాలికలు. ఎందుకంటే పోక్సో చట్టం ఎవ్రీ డే ఫెయిల్ అవుతుంది మన దేశంలో. ముమ్మాటికి తప్పు చేశాడు, వాడికి ఇరవై సంవత్సరాల శిక్ష కాదు, వాడు చూపించిన యాటిట్యూడ్కి వాడికి ఉరి శిక్ష చేసినా తప్పులేదనిపించింది. అందరికీ నమస్కారం, మీకోసంకి స్వాగతం. సామాజికంగా ఎంతో ప్రాధాన్యం ఉన్న ఒక ముఖ్యమైన అంశం గురించి ఈరోజు మనం మాట్లాడబోతున్నాం. ఫన్ బకెట్ భార్గవ్ arrest అయిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ దీనికి మన గ్రామాల్లో జరిగే బాల్య వివాహాలకి ఎటువంటి సంబంధం ఉంది, దానికి దీనికి ఉన్న వ్యత్యాసం ఏంటి, ఇవన్నీ కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, మిస్ అవ్వకండి. అసలు ఈ ఫన్ బకెట్ భార్గవ్ ఎవరు? ఈ ఫన్ బకెట్ భార్గవ్ ఒక యూట్యూబర్, ఒక టిక్ టాకర్, అలాగే ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక two to three million followers ఉన్నటువంటి వ్యక్తి. ఇతను బట్లర్ ఇంగ్లీష్ మీద లేదా అతనికి తోచిన విధంగా స్క్రిప్ట్ రాసుకుంటూ షార్ట్ వీడియోస్ కోసం ఇలాంటి షార్ట్ వీడియోస్ అన్ని కూడా అతను క్రియేట్ చేసి చిన్న చిన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ యాడ్ చేసి ఇట్లాంటి సోషల్ ప్లాట్ఫామ్స్లో రిలీజ్ చేస్తూ సౌత్ ఇండియాలోనే తన సొంత వాయిస్ తోటి అత్యధిక మంది ఫాలోవర్స్ని సొంతం చేసుకున్న వ్యక్తిగా ఇతను రికార్డ్ అయితే సృష్టించాడు. ఇతని వీడియోస్ అన్నీ కూడా డైరెక్ట్గా కామన్ మ్యాన్కి ఇంటరాక్ట్ అవ్వటం, కనెక్ట్ అవ్వటం, వీడియో కూడా మనలాంటోడే మనలాగే మాట్లాడుతున్నాడు, మనలాగే బిహేవ్ చేస్తున్నాడు అని కామన్ ఆడియన్స్ అందరికీ కూడా ఇతను దగ్గర అయిపోయి, ఇలా కామన్ ఆడియన్స్కి దగ్గరైన వ్యక్తులందరూ కూడా మంచి వాళ్ళలాగానే జనాలకు అలాగైతే కనిపిస్తారు. కానీ ఇతను చేసిన ఒక పని అతని స్టార్డమ్నే కాదు, మొత్తం కెరీర్ని కూడా స్పాయిల్ చేసి పడేసింది. భార్గవ్ మీద పోక్సో చట్టం కింద ఒక మైనర్ బాలికని రేప్ చేశాడని అభియోగాలు ఉండడం వల్ల అతని మీద కేసు ఫైల్ చేసి విచారించి కోర్టు అయితే ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. ఈ విషయం తెలిసిన తర్వాతే ఇతని గురించి చర్చ మళ్ళీ లైన్లోకి వచ్చిందనమాట. అసలు పోక్సో చట్టం అంటే ఏంటి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని మనం కనుక్కుంటే, పోక్సో పిఓసిఎస్ఓ అంటే protection of children from sexual offences. ఈ చట్టము రెండు వేల పన్నెండవ సంవత్సరంలో వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది ఈ చట్టాన్ని. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మైనర్ ఆడపిల్లల్ని ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఆడపిల్లలు ఉంటారో వాళ్ళందరినీ సెక్సువల్ అఫెన్సెస్ నుంచి, ఎక్కడ పడితే అక్కడ చిన్నపిల్లల మీద రేపు జరగటం, చిన్నపిల్లలు ఎవరికి చెప్పుకోలేరు కదా అనేసి వాళ్ళ మీద బెదిరింపులు జరగటం, ఇవన్నీ చూస్తుంటాం. కాబట్టి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పోక్సో చట్టాన్ని అయితే రెండు వేల పన్నెండవ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. Fun bucket Bhargav alias Chippadi Bhargav just miss రెండు సంవత్సరాల వల్ల ఉరి శిక్ష తప్పించుకొని ఇరవై సంవత్సరాల జైలు శిక్షలో పడ్డాడు. ఎందుకంటే అమ్మాయి వయసు పన్నెండు సంవత్సరాల కంటే తక్కువ ఉంటే కనుక పోక్సో చట్టం ప్రకారం ఎవరైతే అక్యూజ్డ్ ఉంటారో, ముద్దాయి ఉంటారో, నిజం కనుక తేలితే, అతని మీద ఉన్న ఛార్జెస్ కనుక తేలితే అతనికి విధించే శిక్ష ఉరి శిక్ష, మరణ శిక్ష. అవి తేలితే, అవి నిర్ధారణ అవితే మరణశిక్ష తప్పించుకొని ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష అయితే వేయటం జరుగుతుంది. ఇక్కడ పోక్సో చట్టము సక్సెస్ అయిందా అంటే భార్గవ్ కేసు విషయంలో, ఆ అమ్మాయి కేసు విషయంలో మాత్రమే సక్సెస్ అయింది నాకు తెలిసి. ఎందుకంటే పోక్సో చట్టం ఎవ్రీ డే ఫెయిల్ అవుతుంది మన దేశంలో. మన దేశాల్లో ఉన్న మారుమూల గ్రామాల్లో చేసే పది పెళ్లిళ్లలో కనీసం ఐదు పెళ్లిళ్ళు మైనర్ బాలికలకే ఉంటున్నాయి ఈ రోజుకి కూడా. మనందరికీ తెలిసిన నిజమే, మనందరం చూస్తున్న నిజమే. హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు, లేకపోతే ఏదన్నా అడపదడప గొడవ ఈ పోలీస్ స్టేషన్లో మెట్లెక్కే వాళ్ళకి మాత్రం ఇంకా ఎక్కువ తెలుస్తుంది అనమాట. ఎందుకంటే పద్దెనిమిది ఏళ్ల వయసులోపే రెండు మూడు కాన్పులు అయిపోయిన మైనర్ బాలికలను కూడా ప్రతి ఊరిలో వందకు తక్కువ లేకుండా ఈరోజు మనం చూడొచ్చు. అట్లాంటిది పోక్సో చట్టం ఒక్క భార్గవ్ కేసు విషయంలోనే ఎందుకు సక్సెస్ అవ్వాలి? ప్రతిరోజు ఫెయిల్ అవుతూ వస్తున్న ఈ చట్టం భార్గవ్ కేసు ఒక్కడి విషయంలో సక్సెస్ అయితే మనం దాన్ని ఎందుకు అభినందించాలి? భార్గవ్ ముమ్మాటికి తప్పు చేశాడు, వాడికి ఇరవై సంవత్సరాల శిక్ష కాదు, వాడు చూపించిన యాటిట్యూడ్కి వాడికి ఉరి శిక్ష చేసినా తప్పులేదనిపించింది. వాడి మీద ఎక్కడో ఏదో మూల కార్నర్లో వీడు కూడా కింద స్థాయి నుంచి ఎదిగినోడే కదా, వీడు కూడా కష్టపడి వచ్చినోడే కదా, వీడు కూడా బ్యాక్గ్రౌండ్ లేకుండా వాడికున్న తెలివితేటలలో ఆ మాత్రం ఎదిగాడు కదా అని ఫీల్ అయ్యే లోపు ఈ ఎదవ ఇలాంటి ఎదవ పనులు చేసి ఎవరు కూడా మానసికంగా తీసుకోలేనటువంటి తప్పులను చేసి కేసులు పెట్టించుకొని జైలుకి వెళ్ళిపోతే వీడి మీద జాలి కూడా కలగట్లేదు. కానీ ఇక్కడ బాధపడేది రోజు ఫెయిల్ అవుతున్న పోక్సో చట్టం గురించి. ఒక క్రికెట్ ప్లేయరు, మన ఫేవరెట్ ప్లేయరు, ఏది అందరికీ టీంని ఎప్పుడు గెలిపించాలి అనుకొని మనం టీంలోకి తెచ్చుకున్న ప్లేయర్ లాంటిది పోక్సో చట్టం. అలాంటి చట్టం ఆరు నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారి సిక్స్ కొడుతుంటే మిగతా రోజంతా డకౌట్ అవుతుంటే ఆ చట్టం విలువ తెలిసిన మనకి తీసుకోవడానికి కొంచెం బాధగా ఉంటుంది. Protection of child marriages act అనేది రెండు వేల ఆరులో వచ్చింది. పోక్సో చట్టం protection of children from sexual offences అనే యాక్ట్ వచ్చేసి రెండు వేల పన్నెండులో వచ్చింది. దానికంటే పోక్సో కంటే ఆరు సంవత్సరాల ముందు వచ్చిన ఈ చట్టం కూడా ఇప్పటికీ మన దేశంలో అమలు అవ్వకుండా చైల్డ్ మ్యారేజెస్ అనేవి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. దానికి వివిధ రకాల కారణాలు ఉన్నాయిలేండి. అమ్మాయిలు కొంచెం అడ్వాన్స్ అవ్వటం, పేరెంట్స్ వాళ్ళని హ్యాండిల్ చేయలేకపోవటం, పేరెంట్స్ వాళ్ళని హ్యాండిల్ చేయలేకపోవటం. గ్రామీణ ప్రాంతాల్లో ఎలా ఉంటుందంటే వలస వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట. బెంగళూరు, హైదరాబాద్ బయలుదేరి పనులకు వెళ్ళిపోయే వాళ్ళు. వాళ్ళందరూ కూడా భార్యాభర్తలు ఇద్దరు పనికి వెళ్ళిపోవటం వల్ల వాళ్ళని చూసుకోవడానికి ముసలి వాళ్ళు ఎవరు లేక పది, పద్నాలుగు, పదిహేను సంవత్సరాలు రాగానే ఒక లక్ష రెండు లక్షలు కూడగట్టేసి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేసి ఒకటి చేతిలో పెట్టేసి వీళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. సో ఈ విధంగా ఈ చైల్డ్ మ్యారేజెస్ యాక్ట్ అనేది కంటిన్యూస్గా ఫెయిల్ అవుతూనే వస్తుంది. భార్గవ్ కేసు వల్ల మనం దృష్టి పెట్టాల్సింది ఫన్ బకెట్ భార్గవ్ మీదో లేకపోతే వాడి చుట్టూ ఉన్న పరిస్థితుల మీదో కాదు, పోక్సో చట్టాల మీద, చైల్డ్ మ్యారేజెస్ మీద. గ్రామీణ ప్రాంతాల్లో చిన్న వయసులలోనే పెళ్లిళ్ళు చేయటం వల్ల ఆడపిల్లల బాల్యం మాత్రమే మనం లాక్కోట్లేదు, వాళ్ళని మానసికంగా శారీరకంగా కూడా వాళ్ళ సమ్మతి లేకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాం. పోక్సో చట్టం ప్రకారం పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసున్న ఒక ఆడపిల్ల సమ్మతి ఉండి నువ్వు తనతో పాల్గొన్నా కానీ అది అసమ్మతి కిందనే కన్సిడర్ చేయాలి. మరి చైల్డ్ మ్యారేజెస్లో వాళ్ళు పదహారు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కానేసి వస్తుంటే అది వాళ్ళ సమ్మతితో వాళ్ళ పెద్దల అనుమతితో చేసినా అక్కడ ఎందుకు తప్పవట్లేదు? ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడుందంటే, ముఖ్యంగా గ్రామాల్లో ఉన్న ఆడపిల్లల తల్లిదండ్రులకి వాళ్ళ మీద జరుగుతున్న దాని గురించి, వాళ్ళు ఎటువంటి నష్టాలు వాళ్ళు చూడబోతున్నారు జీవితంలో వాళ్ళ పిల్లలు, దాని గురించి డిస్కస్ చేసి వాళ్ళకి చట్టపరమైన మరియు సామాజిక ప్రభావాలపైన మనందరం కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం చాలా ఉంది. పోక్సో చట్టం భార్గవ్ విషయంలో ఎంత బాగా, ఎంత స్పీడ్గా, ఎంత చాకచక్యంగా పిన్ టు పిన్ ఇచ్చిన జడ్జిమెంట్ విధంగా, అలాంటి విధంగానే child marriages act two thousand six కూడా అంతకంటే బాగా, అంతకంటే అత్యుత్సాహంగా పనిచేస్తే తెలిసి తెలియని వయసులో ఉన్న ఆడపిల్లల బాల్యంతో పాటు వాళ్ళ శరీరము, వాళ్ళ మనసు, వాళ్ళ బ్రెయిన్, వాళ్ళ ఆలోచనలు కూడా వాళ్ళ చేతిలో పదిలంగా ఉంటాయి. ఆడపిల్లల్ని ఖచ్చితంగా చదివించాలి. అలా చదివించిన ఆడపిల్లలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మనందరం కూడా కోఆపరేట్ చేయాలి. జరిగిన సంఘటన భార్గవ్ తప్పు ఒకరిదే కాదు, మన సమాజం తప్పు కూడా ఈక్వల్గా ఉంది. నేను చెప్పిన విషయంతో మీరు ఏకీభవించినా ఏకీభవించకపోయినా మీ ఉద్దేశం ఏంటో క్లియర్గా కమెంట్ చేయండి. లేదు మేము చెప్పలేము అనుకుంటే మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.